రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్ లో ఉన్నాము. అదేవిధంగా పక్కన పత్తి కూడా కొనుగోలు అయితే అయిపోయింది. ఇటు పక్క చూసుకుంటే మాత్రం వడ్లు కూడా కొనుగోలు అయితే జరుగుతా ఉంది. మెయిన్ గా మనం ఈ రోజు ఆ మహబూబాబాద్ మార్కెట్ లో కొనుగోలు ఏ విధంగా ఉంది, అదే విధంగా వేరే మార్కెట్ లో రేట్లు, ఈ మహబూబాబాద్ మార్కెట్ లో రేట్లు పోల్చుకుంటే మనకు ఏ విధంగా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్ గా మనతో పాటు రైతులు ఉన్నారు. అదే విధంగా మన పక్కల చాలా మంది రైతులు ఉన్నారు, చాలా కష్టపడే రైతులు అయితే ఉన్నారు. ఆ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఐదో తారీఖు అనమాట. ఆ ఇది రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. డేట్ ఎందుకు చెప్తున్నానంటే వేరే వేరే వీడియోలు వస్తూనే ఉంటాయి యూట్యూబ్ లో, కాకపోతే మనం లైవ్ లో చెప్తున్నాం కాబట్టి డేట్ అయితే చెప్పడం జరుగుతా ఉంది. ఈ విధంగా మనం మహబూబాబాద్ మార్కెట్ లో అదే విధంగా కొనుగోలు ఏ విధంగా ఉంది, ఆ ఏ క్వాలిటీకి ఏ విధంగా కొంటున్నారో మీకు చెప్తాను. ఫస్ట్ గాల మనము ఖమ్మం మార్కెట్ రేటు చూసుకుందాం. ఖమ్మం మార్కెట్ జెండా పాట పద్నాలుగు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. కాకపోతే అది జెండా పాట ఏ విధంగా ఉంటుందో ప్రతి సంవత్సరం మనతో పాటు అన్న మీ పేరు చెప్పండి.
ముఖ్య అరుణ్ నాయక్,
ముఖ్య అరుణ్ నాయక్ అయితే ప్రతి సంవత్సరం మహబూబాబాద్ ఖమ్మం మార్కెట్ లో అయితే కొనుగోలు అమ్మడానికి అయితే తీసుకెళ్లేటోడు.
ఖమ్మం.
కాకపోతే మన వీడియో తీసి మహబూబాబాద్ మార్కెట్ అయితే తీసుకురావడం జరిగింది. అక్కడ కొనుగోలు జెండా పాట పెట్టిన కంటే వెయ్యి రూపాయలు తక్కువ ఉంటుందని ఈ
ఇక్కడ బాగా వచ్చినాం.
ముఖ్య అరుణ్ నాయక్
ఆ మహబూబాబాద్ అయితే రావడమే జరిగింది. ఆ మెయిన్ గా ఈ రోజు ఇతంది నేను చెప్తున్నాను చూడండి. ఇతంది పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇరవై మూడు బస్తాలు అనమాట. తాళ్ళు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
రెండు బస్తాలు
రెండు బస్తాలు. ఎంత ధర పలికింది?
ఏడు వేల
ఏడు
ఏడు వేల పదకొండు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఆ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్ లో అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటది.
ఏ
మీకు నేను ఆ తక్కువ క్వాలిటీ కూడా చూపెడతాను, ఎక్కువ క్వాలిటీ కూడా చూపెడతాను. మనం ఈ రోజు లో క్వాలిటీ చూసుకుంటే మాత్రం లో క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి అయితే కొనుగోలు జరిగింది. చాలా మంది ఇది పన్నెండు వేలు కూడా కొన్నది. ఎందుకంటే అవి కొంచెం చిన్న సైజు ఉండడం, కలర్ కొంచెం షైనింగ్ ఉండడం, కొంచెం కొంతమంది ఏమో ఎండకు ముందే మిర్చి రేట్ ఎక్కడ తగ్గుతుందని అమ్మేటోళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఏడా
కాబట్టి అది కూడా నేను చెప్పడం జరిగింది. మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్నా?
పంతొమ్మిది
పంతొమ్మిది. ఎంత ధర పలికింది? పదమూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. పంతొమ్మిది బస్తాలు. తాళ్ళు తీసుకొచ్చారా?
రెండు బస్తాలు
తాళ్ళు ఎంత పడ్డది?
ఏడేలా
ఏడు వేల ఎనభై రూపాయలు.
ఏడు వేల ఎనభై రూపాయలు అయితే ఈ రైతుదైతే కొనుగోలు అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఆ గత సంవత్సరము ఇక వదిలేయాలి, ఎందుకంటే ఆ రేట్లు ఆ రేట్లు ఇక వదిలేయాలి. ఈ సంవత్సరం ఉన్న రేట్లు అయితే మనం అయితే చెప్పబోతున్నాము. ప్రజెంట్ ఇవి మంచి క్వాలిటీ సైజ్ ఉన్న చూస్తున్నారు కదా,
Number one quality.
Number one quality అనమాట. ఎన్ని ఎకరాలన్నా మీది?
మా ఎకరంన్నర
ఎకరంన్నరనా? ఎకరంన్నర మొత్తం ఇరవై మూడు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఆ తాలు రెండు బస్తాలు అంటే ఇరవై ఐదు బస్తాలు తీసుకొచ్చారు. అటు ఇటు పది క్వింటాల వరకు అయితే సుమారు కావచ్చు. ఇంకేమైనా అవుతుందా?
అవుతుంది, ఇంకా ఇంకా డబుల్ అవుతుంది, అవుతుంది.
ఇరవై క్వింటాల దాకా అవుతుందా? ఇంకా ఇరవై క్వింటాల దాకా దిగుబడి దిగుబడి వస్తుందని రైతు అయితే చెప్తున్నారు.
ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో హైయెస్ట్ మనం చూసుకుంటే మాత్రం జెండా పాట పద్నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నిన్న పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు కొనుగోలు జరిగింది. ఈ రోజు ఒక అరవై రూపాయలు అయితే తగ్గడమే జరిగింది. కాకపోతే తాలకాయలు కూడా అదే విధంగా కొనుగోలు జరుగుతా ఉంది. ఒక షెడ్యూల్ అయితే కాటా కూడా జరుగుతా ఉంది. చెప్పండి అన్న, ఆ మార్కెట్ కి ఈ మార్కెట్ కి ఏమైనా తేడా?
చాలా డిఫరెంట్ ఉందన్న.
ఆ, మీకు ఇక్కడ మహబూబాబాద్ మార్కెట్ లో వచ్చేసరికి ఐదు రూపాయల భోజనం తిన్నారా?
తిన్నాం, బాగుంది, ఫెసిలిటీ బాగుంది.
బాగుందా? బాగుందా? చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఐదు రూపాయలకైతే భోజనం అయితే పెడుతూ ఉన్నారు. అది కూడా మనము ఒక రైతుకి ఆ భోజనం అయితే పెడతారు. చాలా మంది బయట నుంచి రాకుండా మనం మనం తెచ్చిన సరుకు ఒక చీటీ చూపెడితే మాత్రం మనకైతే ఐదు రూపాయలు భోజనం పెడతారు. ఎందుకంటే బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి పెట్టకుండా మనము మార్కెట్ లో ఉన్న రైతులకైతే ఆ భోజనం అయితే పెడతా ఉన్నారు. ఆ మెయిన్ గా మనం చూసుకుంటే మాత్రం ఈ విధంగా అయితే కొనుగోలు ఉంది. పత్తి ధరలు కూడా మనం చూసుకుంటే మాత్రం పత్తి ధరలు ఏడు వేల నూట తొంభై రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. మనము పోయిన వారం కంటే ఈ వారం వచ్చేసరికి నలభై రూపాయలు అయితే పత్తి రైతు ధరలు అయితే పెరగడం జరిగింది. కాకపోతే మనం తాలు కూడా చూసుకుంటే మాత్రం తాలు మరీ ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల ఆరు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతా ఉంది. మంచి డీలక్స్ క్వాలిటీ తీసుకొచ్చిండి ఈ రైతు. మీ పేరు మళ్ళీ?
ముఖ్య అరుణ్ నాయక్.
ముఖ్య నాకైతే తీసుకురావడం జరిగింది. ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్ లైవ్ లో ప్రతిరోజు మనం అయితే చెప్తూనే ఉంటాము.
హలో.
ఓకే అండి, అందరికి బాయ్.